ధనస్సు రాశి వారికి ఈ వారం చేపట్టినటువంటి కార్యక్రమాలలో అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. పెట్టినటువంటి పెట్టుబడులను కూడా దక్కించుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, ఈవెంట్ మేనేజర్లకు కాలం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ప్రయాణాలు కలిసి వస్తాయి. వృత్తి సంబంధమైనటువంటి ప్రయాణాలు చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. క్లయింట్స్ ని బేస్ చేసుకొని వాళ్ళకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ కోసం మీరు ఎంతగానో శ్రమిస్తారు. నూతన పరిచయాలు పెంచుకొని తద్వారా మీరు ప్రయోజనాలను దక్కించుకొని ఒక మంచి ఫీడ్బ్యాక్ కోసం ఎంతగానో శ్రమిస్తారు. ప్రయోజనాలను కూడా అందుకోగలుగుతారు. చిన్న చిన్న కాంట్రాక్ట్ వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి వ్యాపారస్తుల వరకు కూడా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రజాదరణ కోసం, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఎంతగానో శ్రమించడం అనేది మార్పుగా పరిణమిస్తుంది. అంటే రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేయగలుగుతారు. 100% వాళ్ళకి ఇవ్వాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వృత్తిరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. దుర్గాదేవి అమ్మవారి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేయండి. తద్వారా ఈ సమస్యల నుండి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. మీరు చేసే వ్యాపారం కావచ్చు, లేదా మీ పేరు మీద చేసే వ్యాపారం కావచ్చు, అనుకూలంగా ఉంటుంది. ప్రజాదరణ పొందగలుగుతారు. ఇంట్లో చేదోడు వాదోడుగా భర్తకి సహకారంగా ఉండాలి. కాస్తంత ఆదాయాన్ని నేను కూడా వెనకాల వేయాలి అన్న నిమిత్తం తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొత్తగా ఉద్యోగం ప్రారంభించే వారికి, ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. సంతాన సంబంధమైనటువంటి ఒత్తిడి మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇందుమూలంగా ఇంట్లో అప్రశాంతమైన వాతావరణం ఏర్పడవచ్చు.
ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగం కోసం, ఉన్నతాధికార ప్రాప్తి కోసం చదివే చదువుల్లో మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. పోలీసు పరీక్షల్లో పాల్గొనగలుగుతారు. మంచి ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. భూ వివాదాలు ఎక్కువగా ఉన్నా, భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో పురోగతి లేకపోయినా ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దుర్గాదేవి స్తోత్ర పారాయణ చేసుకుంటూ పసుపుతో అమ్మవారిని అర్చించండి. ఆ పసుపు బొట్టుని మీరు ఆ వ్యాపార స్థలానికి అలంకరింపజేయండి.